ఆగో మళ్ళా అయిపోయింది. ఎట్లా రోగతి? నేను మిషన్ నేర్చుకున్నా, మంచి మిషన్ కొనుక్కరావయ్యా అంటే గీ పాత డొక్కు మిషన్ తీసుకొచ్చి నా మొహాన కొట్టిండు. ఏమన్నా అంటే చాలు పది రూపాయలు ఆయిల్ ప్యాకెట్ తీసుకొస్తాడు, అదే నడుతుంది లేయి అని అంటాడు. ఇది ఎక్కడ నడుతుంది? నడుతూనే లేదా. ఇంకా వరంగల్కో హన్మకొండకో పోయి మంచి చేపించుకురావయ్యా అంటే విననే వినడు. ఈ గిరాకోళ్ళు వచ్చేమో ఎంత మంచి గుట్టినా కూడా మెచ్చుతూనే లేరు. ఇప్పుడు టైం కందియకపోతే ఎంత లొల్లి పెడతారో ఏమో. అయ్యో అసలు ఈ మిషన్కి ఏమైనట్టు? ఈ పోగ ఆగే, ఈ బట్ట ఖరాబ్ అవుతుందో ఏమో. ఏం చేసుడిగా?
ఏమైంది మమ్మీ, నచ్చలేదా మిషన్?
నడతలేదనే కాదురా బాధ, మీ డాడీ చేసిన కథ గిట్లుంటది. నేను దాచుకున్న పైసలు మూడు వేల రూపాయలు చేతిలో పెట్టినా మంచిగా కొత్త మిషన్ కొనుక్కరావయ్యా అని అంటే రెండు వేల రూపాయలకి పాత మిషన్ కొనుక్కొచ్చిండు. ఏం చేసుడు? ఇగో ఆ ఫోన్ పట్టుకరాపో, మీ బాబుకు ఫోన్ చేద్దాం, ఏం చేస్తాడో ఏడున్నాడో.
ఏమైంది? నేను అక్కడనమ్మన్నా అక్కడే తెస్తుంది.
అక్కనా? ఇప్పుడు అర్ధగంట సేపు ఆయన నా దగ్గరనే కూర్చున్నావు, నీకు అక్క గుర్తున్నదా?
గుర్తున్నది. ఇవాళ పొద్దున లేచి నుంచలే అన్ని గుర్తున్నాయి.
అవునా? అదేంద్రో అంటే నీకు మతి మరుపు పోయినట్టేనా?
నాకు మతి మరుపుందా మమ్మీ?
మతి మరిపోయిందిరో, బొచ్చని మర్చిపోయేది. నువ్వు బడికి పోతే ఇంటికి వస్తావో రావో అని అక్కకు నీకు తాడు కట్టేది. నన్ను పట్టుకొని ఒక్కోసారి అక్క అక్క అని పిలిచేది. ఇక మీ బాపుని పట్టుకొని ఆ పిల్లగాడు ఎవరు అని అడిగేది. ఇక మీ అక్క పాపం నీతో ఎంబడి ఉండి ఎప్పటికీ గోసపడుడే, నేను అక్కను నేను అక్కను అని ఎన్నో వందల సార్లు చెప్పుకున్నది. పది నిమిషాలకోసారి పది పదిహేను నిమిషాలకోసారి ఎప్పటికీ మర్చిపోవుడే. మీ బాబు చల్లగుండా మీ బాబు దీపావళి పండక్కి బాంబులు కాలుద్దాం బాంబులు కాలుద్దాం అని ఇంట్లో బాంబులు కాల్చిన కాడ నుంచి నీకు ఇదే మతి మరుపు.
అంటే బామ్మలు కలిస్తే మతి మరిపోతుందా మమ్మీ?
కాదురా, నువ్వు బాంబులు కాలుద్దాం బాంబులు కాలుద్దాం అంటే బయట కాలుస్తే అందరు తిడతారని చెప్పి లోపల ఇంట్లో తీసుకొచ్చి కాల్చిండు. అది సుతిల్ బాంబాయ్, అది ఎట్లా కాలుతుందో ఎట్లా కాలుతుందో అని మూతి దాని దగ్గర పెట్టి మీరిద్దరు నువ్వు మీ అక్క దాని దగ్గరనే ఉండరు. అది ఆ బాంబు వెళ్ళిన కాడ నుంచి నీకేమో మతి మరపచ్చే, అక్కకేమో షోలు వినబడకపాయే. ఇదే కథ.
అయ్యో అక్కడ ఇప్పుడు చెవులు నిలబడతలేవా మమ్మీ?
ఆ ఇనబడతలేవురా, ఆ కాడ నుంచి ఇనబడతలేవు. అవును, నీకు స్వామీజీ మాయమంత్రం చెప్పిండు కదా, అది గుర్తున్నదా?
స్వామీజా? ఏమో నాకు గుర్తులేదు.
అయ్యో గుర్తులేదా? ఒక స్వామీజీ మన ఇంటి ముంగటికి వచ్చి మంచినీళ్ళు అడిగితే నువ్వు ఇచ్చినావట. నిన్ను మెచ్చి మంచి ఒక మంత్రం ఇచ్చిండట. గిట్ల జయాంజనేయ అంటే నువ్వు మాయమయ్యే మంత్రం.
అవునా? అంటే అప్పుడు నేను మాయమేనా?
హా మాయమైనవురా, ఒకసారి అనుకో.
ఏమనుకోవాలి మమ్మీ?
ఇంకేమనుకుంటావురా, జయాంజనేయ అనుకో, మాయమైతావు. అది వరకు అనుకునేది కదా.
అవునా? జయాంజనయ్యా.
మాయమైతేనే కదా మమ్మీ.
ఆ మాయమైతే లేవు, నీ మతి మరుపుతోని ఆ మంత్రం కూడా పోయినట్టున్నది. నా మిషన్ పని చేస్తలేదు, గా ఫోన్ తీసుకురా పో, బాపుకు ఫోన్ చేయాలి.
అబ్బా నేను నాను అక్కడనమ్మను.
నన్ను తెమ్మంటున్నావేంద్రా? నేను చదువుకుంటా, నాకు కనబడతలేదా?
పెద్దదాన్ని చదువుకోవాలి, అన్ని పనులు చేయాలి.
చిన్నోళ్ళు పని చేయొద్దని రాసి పెట్టున్నారా ఎక్కడనైనా?
మాటలు బాగా నేర్చినావు, నేను తెస్తావా మమ్మీ?
నాకు చిన్నప్పటి నుంచి అన్ని పనులు చెప్పేది కదా మమ్మీ, మనకు కూడా గట్లా చెప్పాలి.
ఆ మా చెప్తానే మా చెప్తా, వాడు ఈ రోజే అన్ని గుర్తుంచుకుంటాండ. ఇది వరకు మతి మరుపు ఏ బట్టి దుకాణానికి పోయి ఏమన్నా తీసుకురాపోరా అని అంటే నేను చెప్పింది మర్చిపోయి వాడే కొనుక తినేది. గట్లుండే పరిస్థితి. ఈ రోజే అన్ని గుర్తుపెట్టుకుంటాను, మెల్లమెల్లగా వానికి చెప్తా. అయ్యో ఇది ఎటు కదులుతలేదు. ఒరే ఫోన్ దొరకబట్టిన వారా, ఇటు తీసుకురా, బాపుకు ఫోన్ చేద్దాం.
ఆ వస్తానా మమ్మీ, వస్తానా. అయ్యో నీ ఫోన్ కోసం వచ్చినా కదా. ఇక్కడ లేదు మమ్మీ ఫోను.
లేదా మళ్ళీ అక్కడ పోయినాక ఎత్తుకుని మర్చిపోయిన వారా, అక్కడనే ఛార్జింగ్ పెట్టి ఉంటుంది చూడు.
లేదు మమ్మీ, చెప్తా అంటే అర్థమవుతలేదా?
లేదా అదేంది ఎటు పోతుంది ఛార్జింగ్ పెట్టిన ఫోను?
ఇక చూడు, ఇక్కడ చూడు, లేదు.
అరే నేను ఇక్కడనే పెట్టినా ఛార్జింగ్ గడ్డ కూడా లేదు, ఎటు పోయినట్టు మరి ఫోను?
వాడు లేడని నాకు ముందే తెలుసు మమ్మీ, వాడు ఏ పని చక్కగా చేయడు.
వాడు పనిచేసుడు కాదే, ఇక్కడ ఫోన్ లేదు ఛార్జర్ లేదు. నువ్వు కూడా చూసినావా?
నాకేం వరకు ఇది వరకు ఫోన్ చూడొద్దని పట్టు పట్టు కొట్టినావు, నేను ఆ కాడ నుంచి వెళ్ళి ఫోన్ ముడతలేను.
అయ్యో మరి ఎటు పోయినట్టు, నేను ఇక్కడనే పెట్టినా.
హలో, నాకు రెండు తగలలేదురా, నీకు తగిలిందా? సరేలే సరేలే, ఓకే. అబ్బా ఛీ,
బుజ్జి ఈ కంబాక్స్ ఆగో, ఎప్పుడు వచ్చినావయ్యో? ఇంట్లోకి రాలేదు, గీడ కూర్చున్నావు.
ఏడుకత్తే ఇంట్లోకైతే వచ్చినా కదా, ఇంటికత్తే ఏం చేయాలి ఇప్పుడు?
నా ఫోన్ కనబడ్డదా? పొద్దున్న నుంచి నా ఫోన్ ఎంకిలాడుతా, నా ఫోన్ లేదు ఇంట్లో. ఛార్జింగ్ పెట్టించిన ఛార్జర్ కనబడతలేదు, ఫోన్ కనబడతలేదు.
నాకెవరికైనా నీ ఫోను, నీ ఫోన్ నాకెవరికా ఇంకా ఉంచుకుని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకునే సోయలేని దాన్ని నువ్వు ఫోన్ ఎందుకు కొనుక్కున్నావు అసలు ఉట్టిగా? ఏ నాకు ఎరకలే నీ ఫోన్, నాకు ఎరకలే, నాకేం ఎరకలే.
అయ్యో
నాకు ఫోన్ లేదా? నీ ఫోన్ పట్టుక తిరుగుతానా నేనేమన్నా?
ఎక్కడ పడితే అక్కడ ఏడబెట్టినా, నేను ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టినా కనబడతలేదు. నీకు కనబడ్డది ఏమన్నా?
అంటే నేను ఎత్తుకుపోతానా? నేను నన్ను అడుగుతాను, నన్ను ఏ మనిషివే, ఎట్టేట మనిషివే, నాకు ఎట్లా కనబడుతుంది అన్న? నీకు కనబడింది నాకు కనబడుతుంది. నాకు వచ్చి ఇగో బిచ్చబత్తి నీ ఫోన్ని ఇక్కడ ఉన్నా అని కనబడుతుందా నాకు? నాకు తెలియదు.
అయ్యో నేను మిషన్ కుట్టి రూపాయి రూపాయి ఎన్కేసి పదివేల రూపాయలు నా కష్టార్జితం పెట్టి ఫోన్ కొన్నా, ఆ ఫోన్ పోయింది.
నేను అప్పుడే నేను అప్పుడే అద్దే నాకు ఇయ్యా పైసలు నాకు ఇయ్యే, నేను పదివేలు ఇరవై వేలు చేస్తా, ఇరవై వేలు నలభై వేలు చేస్తా అన్న, నాకు ఇచ్చినావా?
అవును నువ్వు నేల మీద ఉంటే మొత్తం ఆకాశంలో మిద్దలు మేడలు కడతావు. ఇక నీకు ఇత్త ఆయనతో ఫోన్ కూడా ఉండకపోవు మా అవ్వ బాపుతో మాట్లాడడానికి.
ఇక సరే పట్టు.
ఇప్పుడు ఫోన్ పోయింది, ఫోన్ ఎంకలాడే ఉపాయం చెయ్యి నువ్వు.
ఏడా దొరకదు అది, అంతే పోయినట్టే. ఇక అది పోయినట్టే. పదివేలు పెట్టుకొచ్చినా కొన్నా పోయినట్టే, యాభై వేలు పెట్టి కొన్నా పోయినట్టే, అంతే. దాన్ని మర్చిపోవాలి. ఇగో పోయిన ఫోన్ మర్చిపోవాలి. పోయిన బంగారం, పోయిన బట్టలు, పోయిన ఫోన్, ఇవన్నీ మర్చిపోవుడే.
అయ్యో అబ్బో మంచిగా చెప్తావు. ఇప్పుడు నేను కూడా పట్టుకున్నా కదా, ఇక పోయింది మర్చిపోవండి అని చెప్తాను.
నేను చూడు ఎంత జాగ్రత్త కాపాడుకుంటే ఎప్పుడు ఫోన్ల ఫోన్ల సంపాదన, ఫోన్ల ఖాతా అంతా వేరే, మనదంతా లెవెల్ వేరే.
కాదు అది ఇప్పుడు అది ఎక్కడ నేను ఉన్నది ఆ విషయం ఇట్లా తెలుస్తుంది అంటారు కదా, మరి తెలియదా?
ఏం తెలియదు.
యోగా సుబ్బక్కోళ్ళ కొడుకు ఫోన్ పోతేనట అది ఎక్కడ ఉన్నదో ఆ లొకేషన్ పట్టుకొని పోయిర్రట. గట్లా ఏమన్నది ఇది తెలియదా? ఓ రెండు వేల రూపాయలు ఖర్చు అయినా మంచిదే, దొరకబట్టు ఎట్లన్నా చేసి.
రెండు వేలు ఖర్చు అయినా మంచిదేనా? ఓరి అమ్మ, ఫోన్ అమ్మితే ఆరు వందలే వచ్చినాయి, రెండు వేలు అంటుంది ఇది. వానికి ఆరు వందల రూపాయలకి.
అరే నీ లోపల నువ్వే కొనుక్కుంటావు, ఏదైనా వస్తువు పోయిందంటే దాన్ని ఎట్లనైనా ఎట్లనైనా చేసి దొరకబట్టాలి, ఎట్లనైనా చేసి ఉపాయం చేయాలి. పదివేల రూపాయల ఫోను
సరే సరే, నువ్వు ఆ రెండు వేలు లేపో, రెండు వేలు లేపో. నేను నేను దొరకబట్టి ఎట్లా ఉన్నావంటే నేను నాకు అన్ని తెలిసిపో, నాకు తెలివి, నా తెలివి గురించి తెలియదు. నీ ఫోన్ దొరకబడతాపో
ఇప్పుడు రెండు వేల రూపాయలు అయితే పని అవుతుందా మరి?
అవుతుంది పో. రెండు వేల ఐదు వందలు లేపో, ఇంకెక్కువ తెపో కొంచెం.
రెండు వేల ఐదు వందలు ఎక్కడికి? ఓ రెండు వేల రూపాయలు ఉన్నాయి నా దగ్గర గంతే.
అరే ఖర్చులకు అటు ఇటు పోవడానికి కావద్దానే, మళ్ళీ ఫోన్ దొరకన్నా పదివేల రూపాయల ఫోన్ మరి.
అంటే ఏది పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తావా?
నేను అన్ని నేను చూసుకుంటా పో, ఏ కంప్లైంట్ గింప్లైంట్ అన్నీ చూసుకుంటా పో.
మరి నా దగ్గర రెండు వేలు ఉన్నాయి, తేనన్నది ఎత్తా.
వారికి ఆరు వందల రూపాయలు ఇస్తే ఆ ఫోన్ ఇస్తాడు, కథం అయిపోతుంది. ఆ ఫోన్ తెచ్చి దీనికి ఇస్తా రెండు వేలు, అంటే పద్నాలుగు వందలు నాకు లాభం, అంటే ఇంక ఐదు వందలు, పద్నాలుగు ఉన్నాయి పంతొమ్మిది వందలు లాభమే. ఇగో వర్షి ఇరవై ఐదు వందలు తీసుకురా.
ఇరవై ఐదు వందలు ఎక్కడి అయ్యా నా దగ్గర? ఇగో ఇప్పుడే గా జాకెట్లు ఆమె ఇచ్చిపోయింది, ఇది వరకే ఆమెకు పది జాకెట్లు కుట్టిరుంటి. ఇగో రెండు వేలు ఉన్నాయి తీసుకో.
ఐదు వందలు ఇంకా మళ్ళీ ఏంది ఎట్లనే ఎట్లనే
అయ్యో నీ దగ్గర ఉండయా?
నీకోసం ఎన్ని ఖర్చులు చేయాలి నాకు ఇట్లా ఫోన్లు బోర్డు కొడతావు మన
నా కోసం ఏం ఖర్చులు చేసినావు ఇన్ని రోజుల బట్టి? నేనే మిషన్ కుట్టి అన్ని కూరగాయలు గిరగాయలు అన్ని ఇళ్ళు తీసుకొస్తానా, కరెంటు బిల్లు కడతానా?
తెలుస్తుంది పాటు. నేను నా సంపాదన చూసి పిచ్చిదాని కావాలి దెబ్బకి కెక్కె కెక్కె కెక్కే అనుకుంటావు.
ఆ సుత్తానా సుత్తానా. ఇప్పుడు బండి అనే బట్టి ఎన్ని రోజులు అవుతుంది, రోజులు గడిచిపోతూనే ఉన్నాయి కానీ బండి అయితే లేదు.
సరే పాటు.
మా అవ్వగారింటికి పోతే అయితే ఇజ్జత్ తిత్తారు అందరు. అందరికీ చెప్పచ్చిన నేను మంచిగా బండి కొంటాను మా ఆయన, నేను మళ్ళీ వచ్చినప్పుడు గీ ఆటోలో ఇరికిరికి రాను, మంచిగా బండి మీద అత్త డుడ్డు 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 అని బండి అని చెప్పిన.
ఎన్నిసార్లు చెప్తావే, ఎన్నిసార్లు ఎప్పటికి చెప్పిన. ఇగో నాతోనే అన్నమాట మన
మరి ఎన్నిసార్లు చెప్పినా మాటే మిగిలింది నాకు. బండి మీద బండి మీద తిరిగే సోకు అవుతుందా?
పెద్ద బండి పెద్ద బండి కొంటానా, ఇక్కడ చూడు అన్ని సెట్ చేస్తాను, ఇక్కడ ఫోన్లో నుండి అన్ని సెట్ చేస్తానని నీకు తెలియదు. నేను అన్ని చూసుకుంటా. నువ్వు నువ్వు ఎక్కడ నేను రాత్రి బావులు ఎందుకు కష్టపడతాను, నేను ఎందుకు ఫోన్ ముద్ద నేను ఎందుకు కూర్చుంటానా? నేను బండి కొందాము, అన్ని అన్ని సెట్ చేద్దాము, మొత్తం ఇల్లు గిల్లు అంతా మార్చేత్తి, ఇది ఇల్లు తీసేస్తా, బంగ్లా కడతా చూడు నీకు అనుకుంటానేమో కానీ. ఇప్పుడు నీ ఫోన్ పట్టుక తాగు, నీ ఫోన్ అయితే పట్టుక తాగు. రెండు వేలు ఇంకా ఐదు వందలు ఉన్నాయి, సూరు రాదు
గవ్వే ఉన్నాయి, ఉంటే ఇవ్వకపోతున్నా నీ దగ్గర ఉన్న వాటితోని చూడు.
సూతతి. ఇక నువ్వు ఇంట్లోకి పో, నువ్వు ఇంట్లోకి పో, నేను మా పట్టుకొత్తా ఫోన్, ఏదో ప్రయత్నం చేసి మా పట్టుకొత్తా.
పోతా.
ఇది ఇరవై ఐదు వందలు ఇస్తుంది అనుకుంటే రెండు వేలే ఇచ్చింది.
దీనిలో నాకు ఏ పడి మిగులుతాయి? ఆరు వందలు అటే పోతాయి ఫోను. నేను ఆరు వందలకే అమ్మినా ఫోను. అబ్బో పదివేల ఫోనా? నేను అది రెండు వేలు మూడు వేలు పెట్టుకున్నదని నేను అనుకున్నా. పట్టుకత్తా, పట్టుకొచ్చి ఇంకో వెయ్యి రెండు వేలు అడుగుతా దీన్ని.
వచ్చిండా ఈయన? ఇంకా అత్తలేడు. ఫోన్ దొరకబట్టుకత్తనన్న మనిషి చీకటి అవుతుంది, ఇంకా అత్తలేడు. ఫోన్ దొరికిందో దొరకలేదో. ఫోన్ దొరికింది కావచ్చు. నా ఫోన్ ఎత్తుకపోయిన మనిషిని మా పెళ్ళాం ఫోన్ ఎందుకు ఎత్తుకపోయినవరా అని పొల్లు పొల్లు కొట్టి చంపుతాడు కావచ్చు. వాడిని ఎంత కొట్టి చంపితే నాకేంది, నా ఫోన్ నాకు ఇత్త అయిపోవు. నా ఫోన్ నాకు ఇచ్చి వాడిని ఎంత కొట్టి చంపినా ఏం చేసినా ఏం కాకపోవు. నేను మా అవ్వకు ఫోన్ చేయాలి, మా అవ్వకు చెప్పాలి గిట్ల గిట్ల సంగతి, నా ఫోన్ ఇంట్లోకి వెళ్ళిపోయింది, ఓ రెండు వేలు మీ అల్లునికి ఇచ్చినా మరి గిట్ల అయింది గిట్ల సంగతి అని మా అవ్వతో మాట్లాడిన దాకా నాకు మనసు నిమ్మలం ఉండదు. మా అవ్వ ఫోన్ చేసింది కావచ్చు, మరి ఈయన లేపిండో మాట్లాడిండో. ఈ చీకటి అయింది, మరి ఇంటికి రావాలని నాకు తెలియదా?
ఇగో వర్షి, వర్షి ట్రావే.
ఏంటిదయ్యా ఫోన్ దొరికిందా?
ఇగో
అబ్బా ఎవడట దొరికిండా వాడు?
మా దగ్గరికి నువ్వు ఇట్లా ఎప్పుడు ఓడగొట్టుకోకు. ఏ మనిషివే, ఎట్టేట మనిషివే, ఈ సిగ్నల్తోనే ఉరుకుతుంది ఫోన్ అప్పుడప్పుడు.
సిగ్నల్తో ఫోన్ ఉరుకుతుందా? అయ్యో ఎవడో దొంగోడు ఎత్తుకపోయింది కావచ్చు, ఇంట్లోకి వచ్చి ఆ దొంగోడు దొరికిండు కావచ్చు, వాడిని పొల్లు పొల్లు కొడతాను కావచ్చు అనుకుంటారా నేను.
దొంగోడే కానీ ఆ సిగ్నల్తోని ఇట్లా సిగ్నల్ ఉంటుంది కదా, దీనికి ఈ సిగ్నల్తోని మనం ఫోన్ మాట్లాడతాం కదా, అదే సిగ్నల్ ఇగ్గుకుంటుంది అన్నట్టు. ఒక్కొక్కసారి ఇగ్గుకుంటుంది, నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఏదైనా.
ఫోన్ అదే ఇగ్గుకొని గాల్లో పోయిందంటావా ఇప్పుడు?
గట్నే ఉంటుంది, నీకు తెలియదు కానీ నీకు అదంతా తెలియదు, అంతా ముచ్చట నీకు తెలియదు, అర్థమైందా? ఎప్పుడైనా జాగ్రత్త పెట్టుకో, ఇంకోసారి ఓడగొట్టుకోకు. ఇంకొక రెండు వేల రూపాయలు కావాలంటే వాళ్ళు అక్కడ అందరూ పెద్ద మనుషులతో మాట్లాడిపించడం ఇది తీసుకురావడానికి ఉట్టిగానే కాదు. నువ్వు ఉట్టిగానే అయింది అనుకుంటానా మానే?
ఇది గాల్లో ఎవరి దగ్గరికి పోయింది? పెద్ద మనుషులతో మాట్లాడుడేంది? ఏం చెప్తానవయ్యా నువ్వు?
నీకు నేను ఎట్లా చెప్తానో నాకే చెప్పత్తలేదు. ఇగో వెయ్యి రూపాయలు అక్కడ ఇచ్చేస్తా, వాళ్ళందరికీ ఇచ్చేస్తా వెయ్యి రూపాయలు లేపో
వెయ్యి రూపాయలు ఎందుకు? ఇప్పుడు దగ్గరే కదా రెండు వేలు అయినాయి. రెండు వేలు అంటే ఇప్పుడు ఫోన్ దొరికినట్టు రెండు వేలు అయితేనే ఇస్తాను అన్నాడా? మూడు వేలు అయితే ఇస్తాను అన్నాడా?
నీకు. ఇగో ఐదు మొత్తం పదివేల మీద కూర్చున్నాడు ఫోన్ ఫోను.
పదివేల ఫోన్కు పదివేలు వానికి ఇచ్చినాక మన కొత్త ఫోన్ వస్తుంది.
అరే నెంబర్ పోదా అనే, మన నెంబర్ పోదా, మన నెంబర్ అటే పోదా?
సిమ్మే ఉన్నదయ్యా, వంద రెండు వందల వారైతే సిమ్ కొనుక్కోవచ్చు. పదివేల ఫోన్కు వాడు పదివేలు అడిగితే నువ్వు సపదాకనే ఉన్నావా?
గిన్నె తెలిసిందని మరి నువ్వే
అసలు ఫస్ట్ ఎత్తుకపోయినా నీ పొల్లు పొల్లు దంచక నువ్వేం చేస్తాను?
నీకు ఏం అనకు అట్లా ఎత్తుకవే ఎత్తుకపోయినోడిని తిట్టు, ఎత్తుకపోయినోడిని తిట్టకు, ఏం తిట్టకు, ఎందుకంటే అది మనకు మంచిది కాదు.
ఏదో సిగ్నల్ ఇగ్గకపోయింది అని అంటావు.
ఎందుకంటే ఆ సిగ్నల్
ఏ వానికి ఇద్దరన్నా సిగ్గుండాలి.
అబ్బా
వాడు ఏం మాట్లాడతాడు? పదివేల ఫోన్ పదివేలు ఇత్తి ఇస్తా అంటాడా?
అట్నే ఇస్తాడు కానీ నీకు తెలియదు. కాలం మారింది, ఇప్పుడు కాలం మారింది, అన్నిటికీ మారినాయి, రేట్లు మారినాయి. అబ్బో నేను అడ్డం పడతాను, నాకు ఇది కింద ఇది ఉంది. రేట్లు మారినాయి, అన్నీ మారింది. పదివేలు ఇస్తేనే ఇస్తారు. ఇప్పుడు ఈ ఫోన్ ఎంత అనుకుంటావు? ఇప్పుడు ఇరవై ముప్పై వేలు పెట్టినా దొరకది, నీకు తెలియదు, అర్థమైందా? రెండు వేలు చెప్పు, ఆడు ఇచ్చేస్తా పో.
రెండు వేలు తెపో తొందర తెపో.
అగో ఫోన్ దొరకబట్టినవని నేను మురిసిపోతే మళ్ళీ రెండు వేలు ఎక్కడికి వెళ్ళి తేవాలి నేను?
అరే ఇక్కడ నేను గేమ్లు ఉన్నానే, గేమ్లు ఉన్నాను తాయమని చేయకు నన్ను. రెండు వేలు తెపో, వాళ్ళకి ఇయ్యాలి. ఇప్పుడు లొల్లి పెడతారు అక్కడ, అందరు లొల్లి పెడతారు, పెద్ద మనుషులు ఇద్దరు మనుషులు అందరు ఉన్నారు అక్కడ ఉన్నారు. నేనే పోయి ఇక పాపం మా భార్య ఫోను ఇట్లా ఏమనుకోకుండా బాంచను, ఇట్లా తప్పు అని మా భార్య తప్పు, మా భార్య దందామని చెప్పిన.
కాదు నీకు తలకాయలు ఏమన్నా పురుగు తిరుగుతుందా? నేను ఓ దిక్కు ఫోన్ గురించి ఇంతగానో బాధపడతా అంటే ఓ దిక్కు పెద్ద మనుషులు అక్కడ ఉన్నారంటే ఏమో గేమ్ ఆడతానంటావు.
నీకు ఈ ముచ్చట అన్ని తెలియదు కానీ నీకు తర్వాత తెలుస్తుంది, నీకు బండి కొన్నాక తెలుస్తుంది. కానీ నువ్వైతే ముందుగా రెండు వేలు తెపో, రెండు వేలు వెయ్యి రూపాయలు తెపో, లాస్ట్గా వెయ్యి రూపాయలు తెపో, నడుపో ఇయ్యాల పో.
రెండు వేలు నా దగ్గర ఎక్కడి అయ్యా? అయ్యో ఏమో సిగ్నల్ ఇగ్గుకున్నదంటాడు, ఏంది కథ? ఫోన్ అయితే దొరికింది.
మంచిగా పెట్టిన ఫిట్టింగు. అమ్మో లేకపోతే అబ్బో వాడు పదివేల రూపాయల ఫోన్ పట్టుకపోతే ఆరు వందల రూపాయలు ఇచ్చి గింతే గింతే అన్నాడు. ఎంతైనా లాభం పట్టినా.
ఇగో ఆ సిగ్నల్ ఏందో పెద్ద మనుషులు ఏందో. నా దగ్గర ఇగో పోపు డబ్బాల కూరగాయలకైతే ఎనభై రూపాయలు దాచుకున్నా విత్తానా.
ఏది ఈ పోపు డబ్బులు తాపుతానవా? నేను రెండు మూడు సార్లు చూసా ఏమైంది?
అయ్యో అయ్యో ఈ డబ్బా కనబడ్డదా? ఇక మళ్ళీ పైసలు దాచేది చోటు మారవాలి. ఆ పెద్ద మనుషులు మళ్ళీ నిన్ను ఏమంటారు ఏమో అని ఇస్తాను.
ఏ గదేం లేదు.
మరి రెండు వేలు లేవు, వెయ్యే ఉన్నాయి.
ఇప్పుడు రెండు వేలు రాదు, ఇంకో వెయ్యి చూడు రాదు, ఇంకెక్కడ దాపితే
లేవయ్యా నిజంగానే లేవు. ఇవి కూరగాయల కన్నా ఉండాలి, ఎలా తీసుకోవాలి కదా, పాలకు షాయికి అన్నిటికీ ఉండాలి కదా కూరగాయల కన్నా. అవి దాచిన
సరే పట్టి లొల్లి పెట్టకు, నేను మాట్లాడతా అక్కడ, నేను మాట్లాడతా. అంతా మనం అంతా మాట్లాడు ఉంటుంది అంతా. ఇగో నీకు నువ్వో ఇక ఓకేనా?
ఏమో
ఇంకోసారి ఇక అట్లా ఇగో అంత పొడగొట్టుకోకు, ఎక్కడ పొడగొట్టుకోకు. సిగ్నల్ ఎక్కువ దాచి ఈ సిగ్నల్ ఆపేయాలి.
సిగ్నల్ ఆపేస్తే ఫోన్ ఎట్లా పోతుంది? నేను మా అవ్వతో మాట్లాడాలని చెప్పని పడితే
అరే అప్పుడప్పుడు ఆపేయాలని, ఆపేయకుంటే గిట్నే ఉరుకుతుంది మరి ఫోను. అట్లనే వాళ్ళందరూ అంటారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఓ పెద్ద మనుషులు అందరూ కూర్చుండి అందరు అంటారు గిట్లా మీ భార్యగా సిగ్నల్ ఆపలేదా, గట్లా గట్ల మనిషి గిట్టెట్లా మనిషి గట్టెట్లా మనిషి అంటారు. నేను అయినా కానీ నీ గురించి ఎంత మంచిగా చెప్పినా తెలుసా, ఏమో భార్య మంచిది గిట్లా కాదు గట్లా, అది సిగ్నల్ ఆపలేదు అది ఇక అని అట్లా ఇట్లా చెప్పిన వాళ్ళు అందరు ఇట్లా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయ్యిలు. అయినాక ఇక ఇక పదివేలు లేపో అని అన్నారు. అర్థమైందా? అది అటు ఉరుకుతుంది అన్నట్టు ఉరకంగా పట్టుకున్నారట. నీకేం ఎరకనే.
ఏమో తి ఫోన్ అయితే పట్టుకొచ్చినావు కానీ పైసలు అయితే పోయినాయి, మూడు వేల రూపాయలు పోయినాయి.
పోతే ఏం కాదు కానీ మూడు వేల రూపాయలకి ఇప్పుడు నీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, మూడు వేల రూపాయల గురించి ఎక్కడ చెప్పక ఇట్లాంటి చెప్తాను తిజ్జపోతుంది. ఇప్పుడు ఈ పైసలు ఇచ్చి రావాలి నీకు అంత నేను చూసుకుంటా కానీ ఓకేనా?
ఇంకో ఏడు వేల రూపాయలు వస్తే కొత్త ఫోన్ వేయచ్చు. ఇదంతా పగిలిపోయింది మీద.
మరి పలిగిపోయింది ఎందుకు అడిగినావేమో నువ్వు? నా ఫోన్ నా ఫోన్ అన్నావు మరి. నేను దే
మళ్ళీ మళ్ళీ పదివేల రూపాయలు ఎడబెట్టాలి. ఇప్పుడు మూడు వేలు ఖర్చు అయింది, మూడు వేలు ఖర్చు అవుతుందని నేను అనుకున్నా. నువ్వు ఏదో ఒక తెలివికనంగా మంచిగా పట్టుకొస్తావు కావచ్చు, ఎవడో దొంగోడు ఎత్తుకోవేండి కావచ్చు, వాడిని నలుగురు అన్ని పట్టుకొస్తావని నేను అనుకున్నా.
అరే దొంగోడెత్తుకమైనట్టే ఇది, సిగ్నల్తోనే అది గురికింది అట్లా దొంగోడెత్తుకమైనట్టే అది. ఎందుకని సప్పుడుకుంటా అంటే నువ్వు
ఏమో పాటు నాకన్నా నువ్వు ఎక్కువ చదువుకున్నావు కదా ఆయనతో గీయంతో, అందుకనే
నేను ఆరంటే ఉట్టిదేనా? ఆరంటే ఆరు చదివిన వాళ్ళు ఏమనుకుంటున్నావు ఇవాళ ఎప్పుడు రాజ్యాలు వెళ్తాను.
గదే గట్లే అన్నీ తెలుస్తుందని సప్పదాకుంటాను. ఫోన్ అయితే మంచిగా దొరికింది, ఏం చేస్తాం.
మూడు వేలు లాభం, ఆరు వందలకే ఫోన్ కొంటారా అని చూసిండు వాడు. అబ్బో న్యాయమైంది పాటు, ఇక ఆటకు పని చేస్తాయి.